సాదర స్వాగతం, సుస్వాగతం, సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం.
గజమాల కార్యక్రమాన్ని ఉస్మాన్.
ఘనంగా ఘనంగా గజమాలతో మరి గౌరవ శాసనసభ్యుల్ని సన్మానిస్తూ ఉన్నారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో జై బీవీ!
జై జై బీవీ!
జై బీవీ!
జై జై బీవీ!
జై బీవీ!
జై జై బీవీ!
ఎమ్మిగనూరు గడ్డ!
గడ్డ!
ఎమ్మిగనూరు గడ్డ!
బీవీ గడ్డ!
ఎమ్మిగనూరు గడ్డ!
బీవీ గడ్డ!
జై బీవీ!
జై జై బీవీ!
జై బీవీ!
జై జై బీవీ!
జై బీవీ!
జై బీవీ!
ఒక్కసారిగా రాష్ట్ర స్థాయి వృషభరాజముల బండలాగుడు పోటీలు ఘనంగా ప్రారంభిస్తూ ఈ చక్కటి కార్యక్రమంలో వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ ఎంతో అంగరంగ వైభవంగా శ్రీ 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 నీలకంఠేశ్వర స్వాముల వారి జాతర మహోత్సవంలో ఈ చక్కటి కార్యక్రమాన్ని మరి ప్రారంభించడానికి విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి, శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారికి గజమాలతో మరి రైతు సంఘం నాయకులు, వివిధ మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలికారు. అలాగే రైతు చిహ్నం నాగలిని కూడా.